Senior journalist అమరావతిని వేశ్యల రాజధాని అన్న కేసులో అరెస్ట్ చేయడం అయితే జరిగింది. సో దీని గురించి మీ అభిప్రాయం ఏంటి?
Kommineni Srinivasarao గారిని అంటే వారు ప్రశ్న అడిగితే వేరే ఆయన ఆ మాట అన్నాడు.
అవును అవును.
ఆయన అన్న మాటకు ఆయన బాధ్యుడు, కానీ ప్రశ్నించిన విలేకరు ఎట్టయితారు? మీరు అమరావతి ఎట్టుంది అని నేను అడుగుతాను. అమరావతి అంటే నేనేదో కామెంట్ చేస్తాను. నేను కామెంట్ చేస్తే ఆ కామెంటు నాకు బాధ్యత ఉంటుంది, కానీ మీకేం బాధ్యత ఉంటుంది? మరి ఎందుకో దాని మీద ఆయన మీద కేసు పెట్టడం, అది అసభ్యకర పదం ఉపయోగించింది ఇంటర్వ్యూ అయిన వ్యక్తి.
అంటే అసభ్యకర పదం అనేది అక్కడ యూజ్ చేసినారు అనేసి.
ఆయన మీద ఏదైనా కేసు పెట్టినారు అని అంటే కామెంట్ చేసినారని అర్థం ఉంది. కానీ ప్రశ్నించిన విలేకరిని, అమరావతిని గురించి ప్రశ్నించిన విలేకరిని కేసులో అరెస్ట్ చేయడము అంటే అది తప్పుడు సంకేతాలు వెళ్తుంది.
ఓకే.